ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మగ్గంవర్క్ బ్లౌజులు అండ్ కలంకారీ సిల్క్స్ అండ్ రా సిల్క్లో వర్క్స్, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే బ్లౌజులు అయితే ఇస్తున్నాను. ఓన్లీ బ్లౌజులే అండి. మీకు ఈచ్ వన్ కావాలి అని అనుకుంటే ఈచ్ వన్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. వీడియోలో క్లియర్ కట్గా చెప్తున్నాము సిఓడి లేదని. మరలా తీసుకొని వస్తున్నారు సిఓడి లేదా, సరే వెళ్తున్నామని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఆన్లైన్ పేమెంట్ ఓకే అనుకుంటేనే పింక్ చేయండి, ఎందుకంటే మీకు టైం వేస్ట్ చేసుకోవద్దు, మాకు టైం వేస్ట్ చేయొద్దు దయచేసి. అలాగే పేమెంట్ డీటెయిల్స్ పెట్టంగానే పేమెంట్ చేసేసేయండి. కొందరు త్రీ డేస్ ఫోర్ డేస్కి కూడా మళ్ళీ అవే ఎత్తుకొని వచ్చి అడుగుతున్నారు, పేమెంట్ మాత్రం చెయ్యట్లేదు. అది కూడా కొంచెం బాగా ట్రబుల్గా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, బట్ సిచ్యువేషన్ చెప్తున్నాను అంతే, that's it. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ రెగ్యులర్గా ఉండేవే, బట్ ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, పెసరపచ్చ అంటాం కదా ఆ కలర్ అనమాట. మెహందీ గ్రీన్ కూడా కాదు, మనకి ఏంటంటే కొంచెం పెసరపచ్చ అండ్ మెహందీ గ్రీన్ రెండు గ్రీన్ కలర్స్లో మిక్స్డ్లో వచ్చిందనమాట. మలై సిల్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్లౌజెస్కి ఎస్పెషల్లీ చాలా మంచి యూజ్ అండి. అండ్ that మీకు వర్క్ కూడా వచ్చింది. వర్క్ కూడా మనకి ఏంటంటే మగ్గం వర్క్లోనే యాంటిక్ బీడ్ వర్క్ అనమాట. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్ పర్పస్ అనమాట. అలాగే నెక్ కూడా చూసుకోండి, నెక్ కూడా మనకి ఏంటంటే deep nine to ten inches deep వచ్చింది. అలాగే ఫ్రంట్ నెక్ కూడా వచ్చేసింది. ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. లెంత్ కూడా మనకి ఏంటంటే వన్ మీటర్ బ్లౌజ్లు అయితే వచ్చేసాయి. కాస్ట్ వైజ్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. Only four forty nine only shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఆల్రెడీ మనం ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసినవి, బట్ ఆరు పీసులు ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నాను. అప్పుడు దగ్గర దగ్గర నలభై ఐదు పీసులు ఉన్నాయి, బట్ ఇప్పుడు ఉంది మనకి చాలా తక్కువ కదా, అందుకే ప్రైస్ అయితే తగ్గించేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది కూడా చూడండి, నెక్ అయితే ఎంత డిఫరెంట్గా వచ్చింది. మనకి ఒక్కొక్క నెక్ ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వచ్చేసింది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. అలాగే హ్యాండ్ పర్పస్ మనకి ఏంటంటే మంచిగా బంచ్ ఆఫ్ డిజైన్ కూడా ఇచ్చారు. అసలు క్లియర్గా చెప్పాలంటే ఈ వర్క్కి మనకు అసలు వర్తబుల్ కాదు, బట్ కాకపోతే మనకి రీజనబుల్గా వచ్చాయి, మేము రీజనబుల్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కాస్ట్ అయితే ఇస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఇది వచ్చేసి పెసరపచ్చ అండి. ఇది కూడా చూడండి, డిజైన్ అయితే టోటల్లీ డిఫరెంట్ అండి. ఒక డిజైన్తో ఒక డిజైన్కి మ్యాచింగ్ అనేది లేదు. నెక్ పార్ట్ కూడా కనిపిస్తుంది కదా క్లియర్ కట్గా. నెక్ ఇలా వచ్చేసింది. అండ్ మనకి హ్యాండ్స్ అనేది ఇలా వచ్చాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. సింగిల్ బ్లౌజ్ కావాలి అంటే సింగిల్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చండి. ఇది చూడండి, కొంచెం హెవీగా వచ్చింది, బట్ ఇది కూడా మీకు అదే ప్రైస్ అండి, four forty nine only, shipping extra. అన్నీ నేను దగ్గరికి క్లియర్ కట్గా చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే కాస్ట్ వైజ్ అయితే ఏమీ తగ్గదండి మీకు. మీరు మీ మార్జిన్ అనేది మీరు ఎక్స్ట్రా వేసేసుకొని సేల్ చేసుకోవడమే అంతే. ప్రైస్ వైజ్ అయితే మన దగ్గర అయితే ప్రైస్ అయితే హోల్సేల్ అయినా రీటైల్ అయినా మనం ఒకటే ప్రైస్ ఇస్తున్నాం. ఎందుకంటే లెస్ మార్జిన్తో వీడియోలు పెట్టినప్పుడు ఎక్స్ట్రా మేము తగ్గించేది అయితే ఏముండదు. బయట షాప్స్లో ఏ ప్రైస్ అయితే ఇస్తున్నారో మన వీడియోస్లో కూడా అదే ప్రైస్ రన్ అవుతుంది. అలాంటప్పుడు ఇంకా ప్రైస్ అయితే తగ్గదండి. ఇది కూడా చూడండి, హ్యాండ్ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే నెక్ కూడా చాలా డీసెంట్గా అయితే వచ్చింది. మీకు ఎక్స్పెషల్లీ పట్టు శారీస్ ఇలాంటివి ఉంటాయి కదండి, ఇలాంటి శారీస్కి బ్లౌజులు మనం ఇది బయట మగ్గం వర్క్ ఇదే చేయించాలి అంటే minimum twelve hundred to eighteen hundred charge చేస్తారు. అలాంటిది మీకు ఫోర్ ఫార్టీ నైన్కే బ్లౌజ్ రెడీగా ఉంది. మీరు మీ మెజర్మెంట్స్తో మీరు బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. దట్టు మనకి ఏంటంటే ఈ మెజర్మెంట్స్ ఫ్రీ సైజ్ వస్తాయండి. ఎంత లంబుగా ఉండే వాళ్ళకైనా కరెక్ట్గా సెట్ అవుతాయి ఫినిషింగ్. ఇప్పుడైతే మిగతా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక్కడ నుండి కలంకారీ అండి. ఆల్రెడీ కలంకారీ మనం వీడియో అయితే ఇచ్చున్నాము, బట్ కాకపోతే కొన్ని కొంత కలెక్షన్ ఉంది కాబట్టి ఆ కలెక్షన్ అయితే నేను వీడియో షేర్ చేస్తున్న. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఆర్ట్ సిల్క్ వస్తుంది. అలాగే పర్ మీటర్ వచ్చేసి నూట ముప్పై రూపాయలు అండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది బ్లాక్, ఇది స్నఫ్ కలర్ అండి. క్లియర్గా చెప్పాలంటే బ్లాక్ మాదిరి కనిపిస్తుంది, కాకపోతే snuff colour, dark snuff colour అండి. స్నఫ్ కలర్కి కలంకారీ డిజైన్ అనమాట. డిఫరెంట్గా అయితే ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా అంతే అండి. మనకి రత్నావళి గ్రీన్కి pink colour combination. And each one వచ్చేసి పర్ మీటర్ మనకి only one thirty rupees only, shipping extra. Next one pink colour చూస్తున్నారు కదా, ఇది కూడా కలర్ అయితే చాలా డీసెంట్గా అయితే ఉందండి. ప్రైస్ వచ్చేటప్పటికి one thirty only, shipping extra. ఇది కూడా చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. బ్లాక్ అండి, ఇదైతే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి green and pink colour combination Kalamkari design అయితే వస్తుంది.
ఇది వచ్చేసి పటోలా డిజైన్ అండి. ఇదైతే వన్ మీటరే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవి one thirty rupees only, shipping extra. ఇక్కడ నుండి ఏంటంటే మనకి వన్ ఫిఫ్టీ అండి. రా సిల్క్ పైన మనకి వర్క్స్ అనేది వచ్చింది. ఇవన్నీ మనకి ఏంటంటే వన్ ఫిఫ్టీ పర్ మీటరు. ఇవి కూడా మీటర్ బిట్సే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్నీ మల్టీమిక్స్ ఇచ్చాము వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ అనేది అన్నిసార్లు రావు మనకి. ఎక్స్పెషల్లీ క్లియర్గా చెప్పాలి అంటే మగ్గం వర్క్ బ్లౌజులు మాత్రం మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే కలర్స్ లేవా అడుగుతున్నారు. ఆ ఉన్న కలర్స్ మేము క్లియరెన్స్ సేల్ ఇచ్చామండి. ఇంకా రిమైనింగ్ కలర్స్ అయితే లేవు. ఐటెం కూడా మళ్ళీ రీస్టాక్ అయిద్దని గ్యారంటీ అయితే లేదు. అందుకే ఆఫర్ అనేది ఇచ్చేసాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుంటుంది. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికీ వర్తబుల్ ప్రైస్ అండి. కంప్లీట్గా చెప్పాలి అంటే మనం హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాము. సింగిల్ మీటర్ అయినా అదే ప్రైస్ వస్తుంది, మీకు ఎన్ని తీసుకున్నా కూడా అదే ప్రైస్ వస్తుంది. అది క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాం. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్ కానీ రీసెల్లింగ్ పర్పస్ కానీ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ that మీకు ప్రైజులు వైజులు కూడా వెరీ వెరీ రీజనబుల్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవన్నీ మగ్గం వర్క్స్ ఏంటంటే ప్లెయిన్ శారీస్ తీసుకొని మీకు బ్లౌజ్ పర్పస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.